క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. ప్రియులారా, నేనే మార్గం, సత్యం, జీవం అన్న సత్యాన్ని విమర్శిస్తూ, సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవుని ఉనికిని ప్రశ్నిస్తూ, సర్వ మానవాళి పాప పరిహారార్థం బలి అయిన యేసుక్రీస్తు ప్రభువారి శిలువ యాగంను అపహాసిస్తూ, ఆయనను విశ్వసించి ఆయనను ఆరాధించు ఆయన బిడ్డలందరినీ కూడా అవమానిస్తూ, దుర్నీతితో భక్తిహీనతతో నిండుకుపోయిన మనుష్యులతో ప్రభువు ఏమని చెప్పుచున్నారంటే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమయ్యున్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకుని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది. కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నారు. ఆమేన్. కనుకనే నేస్తమా, నేడు యేసుక్రీస్తు ప్రభువారు వెల్లడిపరిచిన సత్యాన్ని అడ్డగిస్తూ ఉన్న వార్లారా, మీ వ్యర్థమైన వాదనలతో నిరుత్తరులై ఉన్నారు కాబట్టి నేడే రక్షణ దినం. నేటికైనా ఆయన శిలువ రక్తంను ఆశ్రయించిన ఎడల ప్రభువారు మీకు ఎంతో ప్రేమతో ఇచ్చిన ఆయన ఉచితమైన రక్షణను పొందగలరు. ఇట్టి కృప ప్రభు ద్వారా మీకు కలుగునుగాక. ఆమేన్. మరనాత.